అప్పుడే ఇక వరలక్ష్మి అయితే పిల్లల్ని తొందరగానే స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తుంది. తీసుకొచ్చిన తర్వాత పిల్లలు యూనిఫామ్ మార్చేసుకొని డ్రెస్సులు వేసుకుంటారు. వేసుకున్న వాళ్ళని నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళొస్తాను అని నందినితో చెప్తే తన పుట్టింటికైతే బయలుదేరుతుంది నందిని. తరువాత ఇక ది సుధా అయితే అజయ్తో జరిగిన ఆ రాత్రి అంతా కూడా గుర్తు చేసుకొని చాలా కుమిలిపోతూ ఉంటుంది. పెళ్లి కాకముందే నేను ఇలా చెడిపోయానని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. ఇప్పుడు అటు నందినికి అన్యాయం చేసిన దాన్నవుతాను, ఇటు నా కుటుంబాన్ని పరువు తీసిన దాన్నవుతాను. ఎందుకు భగవంతుడా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు, నేనే తప్పు చేశాను అని సుధా అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుధా అలా బాధపడుతూ ఉంటే వచ్చిన సరస్వతి, ఏంటమ్మా సుధా, అక్కడ ఏమన్నా జరిగిందా, ఎందుకు నువ్వు అలా బాధపడుతున్నావు, ఎందుకు నువ్వు అలా కుమిలిపోతున్నావు అని అడుగుతూ ఉంటుంది సరస్వతి అయితే. ఏం లేదమ్మా, నేనెందుకు బాధపడతాను చెప్పు, నేను బానే ఉన్నాను అని అనగానే ఇంటి ముందుకి విహారీ ఆటో అయితే వస్తుంది. ఆటోని చూసి పిల్లలు ఆటో నుంచి దిగడం చూసిన సుశీల పిల్లల కోసంగా బయటికి వెళ్తుంది. అమ్మ వెన్నెల, వైష్ణవి వచ్చేసారా ఈ అమ్మమ్మ దగ్గరికి అని అంటూ ఉంటుంది. అవునమ్మమ్మ వచ్చేసాము, ఇంతకీ సుధా పిన్ని ఏది అని అడుగుతూ ఉంటారు పిల్లలిద్దరూ కూడా. సుధా అత్తలో పైన ఉంది అని చెప్పంగానే అప్పుడే ఇక పిల్లలిద్దరూ వరలక్ష్మి కూడా పైకి వస్తారు. ఏంటి సుధా, అసలు నాకు కూడా చెప్పా పెట్టకుండా ఎందుకు నువ్వు వచ్చేసావు, అంత కష్టం నీకేమొచ్చింది, అక్కడ నువ్వు నాకు సహాయం చేస్తావునే కదా విహారీని నిన్ను అక్కడికి తీసుకువెళ్ళింది, మరి నువ్వు ఇలా మధ్యలో వచ్చేస్తే ఎలా కుదురుతుంది చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సుధా అయితే ఏం లేదు వదినా, నువ్వేమీ కంగారు పడుకో, నన్ను ఎవ్వరూ ఏమీ అనలేదు అని సుధా అయితే చెప్తూ ఉంటుంది. ఇదంతా జరుగుతుండగా విష్ణు స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లలు వెళ్ళిపోయారని తెలుసుకొని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక పిల్లలిద్దరూ లేకపోయేసరికి నందినిని అడుగుతూ ఉంటాడు విష్ణు. నందిని, పిల్లలు ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటే ఇప్పుడే వదిన వాళ్ళ పుట్టింటికి తీసుకువెళ్తున్నానని పిల్లల్ని తీసుకుని వెళ్ళింది అని అంటూ ఉంటే, పిల్లల్ని తీసుకుని వెళ్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావు, నాకు ఫోన్ చెయ్యాలి కదా నువ్వు అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. ఏమో అన్నయ్య నాకు తెలీదు అని చెప్పి చెప్తూ ఉంటుంది నందిని. తర్వాత ఇక విష్ణు అయితే సరస్వతి ఇంటికి వరలక్ష్మి కోసం పిల్లల కోసం అయితే వస్తాడు. అప్పుడు ఇక నందిని అంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు సుధా వెళ్ళిపోయి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండంగానే అప్పుడు ఇక సుధా దగ్గరికి మళ్ళీ వరలక్ష్మి పిల్లల్ని సరస్వతి దగ్గర పెట్టి, నువ్వేదో నిజాన్ని దాచిపెడుతున్నావు, ఎందుకో నువ్వు అక్కడి నుంచి వచ్చేసావో నిజం చెప్పు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు వదినా, నన్ను ఏమీ గుచ్చి గుచ్చి అడగొద్దు, నేనేమీ చెప్పలేను అని సుధా అయితే అంటూ ఉంటుంది. చూడు సుధా, నువ్వు నిజాన్ని దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు నిజాన్ని దాచిపెడితే మాత్రం ఆ తర్వాత ఎన్నో సమస్యలని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుధా దగ్గరికి విష్ణు కూడా వస్తాడు. ఇక విష్ణు వచ్చి అంటూ ఉంటాడు, పిల్లల్ని నువ్వు ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా పిల్లల్ని అది అది అని వరలక్ష్మి నా పిల్లల్ని నేను తీసుకొచ్చాను అని అంటూ ఉంటే పిల్లల్ని ఇంకోసారి నాకు చెప్ప పెట్టకుండా ఇలా తీసుకురావద్దు, పదండి వెళ్దామని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆగండి, ఇక నేను ఆ ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు, పిల్లలు నా దగ్గరే ఉంటారు అని వరలక్ష్మి అంటుంది. అసలు ఏంటి నీ మొండు పట్టుదల, అర్థం చేసుకోవేంటి అసలు కూడాను అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే ఏంటి ఎందుకు అర్థం చేసుకోవాలి, సుధాని నోటికొచ్చినట్లు తిట్టి ఇంట్లో నుంచి వాళ్ళు బయటికి గెంటేశారు. పాపం సుధా ఎంత ఏడుస్తుందో, తనకి ఏం ఇబ్బంది కలిగిందో నోరు తెరిచి నిజం చెప్పలేకపోతుంది. అది కూడా నా వల్లే, మళ్ళీ నేను ఇక్కడి నుంచి కానీ అక్కడి నుంచి వచ్చేస్తానేమో, మనమిద్దరం విడిపోతామేమో అని సుధా భయపడుతుంది అని చెప్తూ ఉంటుంది వరలక్ష్మి. చూడు వరలక్ష్మి, కోర్టు తీర్పు వచ్చే వరకు కూడా నువ్వు అక్కడే ఉండాలి. ఒకవేళ నువ్వు అక్కడ ఉండనంటే చెప్పు, శాశ్వతంగా పిల్లల్ని నా దగ్గర ఉంచేసుకుంటాను అని విష్ణు అయితే షాక్ ఇస్తాడు. చూడు వరమ్మ, ఇన్ని రోజులు ఉన్నావు, ఇంకొన్ని నెలలు ఉంటే సరిపోతుంది, ఆ తర్వాత పిల్లలు నీ దగ్గరికే వచ్చేస్తారనే నమ్మకం నాకుంది అని సరస్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వరలక్ష్మి, సుధా నిన్ను ఎవరేమన్నారో నేను త్వరలోనే తెలుసుకుంటాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అలా వరలక్ష్మి అనంగానే సుధా అయితే వెళ్ళిపోయాక కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. సుధా ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన సుధా ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే చేసుకుంటుంది. అలా ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోగానే తను ప్రెగ్నెంట్ అని వస్తుంది. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది, నేను ఇక బ్రతకలేను, నేను ఇలా పరువు తీశానని తెలిస్తే అమ్మ బతకదు, అందుకని నేను ముందు చనిపోతాను అని ఆత్మహత్య చేసుకుంటుంది సుధా అయితే. అప్పుడు ఇక సరస్వతి వరలక్ష్మికి ఏడుస్తూ ఫోన్ చేస్తుంది. అమ్మ వరలక్ష్మి, సుధా ఆత్మహత్య చేసుకుంది అని అంటూ సరస్వతి ఏడుస్తూ ఫోన్ చేయంగానే సుధా ఆత్మహత్య చేసుకోవడం ఏంటి అని అంటూ ఒక్కసారి వరలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే విష్ణు, వరలక్ష్మి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక హాస్పిటల్కి వెళ్తారు. తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది, కానీ తను ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలనుకుందో తెలియడం లేదు డాక్టర్ అని అంటూ ఉంటే తనకి మ్యారేజ్ అయ్యిందా అని డాక్టర్ అడుగుతూ ఉంటే తనకి ఇంకా పెళ్లి కాలేదు డాక్టర్, ఏమైంది అని వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. తను ఇప్పుడు ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతుంది, తను ప్రెగ్నెంట్ కాబట్టి ఆత్మహత్య చేసుకుంది అని డాక్టర్ అయితే చెప్తారు. ఆ మాట విని ఒక్కసారి సరస్వతి కుప్పకూలిపోతుంది. అలా సరస్వతి కుప్పకూలిపోయిన తర్వాత విష్ణు వరలక్ష్మి సుధా దగ్గరికి వెళ్తారు. ఇక సుధా దగ్గరికి వెళ్ళి సుధాని ఎవరు ఎవరిదంతా చేసింది అని అనగానే అజయ్ అని చెప్పంగానే విష్ణు షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అజయ్ మత్తుగా నా దగ్గరికి వచ్చాడు. ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా నన్ను బలవంతం చేశాడు అని సుధా అయితే నిజాన్ని చెప్తుంది. అప్పుడే ఇక వరలక్ష్మి ఆ రోజు ఉదయం మీ మధ్య రాత్రి ఏం జరిగిందని ధర గుచ్చి గుచ్చి అడిగింది. అలాగే మీ దగ్గరికి తను వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. ఆ రోజు గదికి వచ్చింది, చుట్టుపక్కల చూస్తుంది. అప్పుడు నేను ఖాళీ బాటిల్ కూడా ఇచ్చాను. వాటర్ మొత్తం తాగేశారా అని అడిగింది. తాగేశానని చెప్పాను అని అంటూ ఉంటే ఆ వాటర్ మీరు తాగారా అని అనగానే ఆ వాటర్ నేను తాగలేదు, అజయ్ తాగాడు అని అంటూ ఉంటే అంటే మొత్తానికి ధర కుట్ర చేసింది, ధర దాంట్లో ఏదో మత్తు మందు కలిపింది, ఆ నీళ్లు తాగి మీరు నా మీదకి వస్తే నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతానని ప్లాన్ చేసింది. కానీ తన ప్లాను సక్సెస్ అవ్వకుండా సుధా జీవితం నాశనమైంది అంటూ వరలక్ష్మి అయితే నిజాన్ని తెలుసుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి ధర నిజస్వరూపం అయితే ఇలా బయటపడబోతుంది. మరి ఇప్పుడు ధర గురించి విష్ణు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతాడో, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.